Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి ఒకటిలో సహజమార్గ దర్శనము, ఇందులో జ్ఞానము దాని స్వభావం అనే చాప్టర్లోని అంశాలను ఈ వీడియోలో చదువుకుందాం. జ్ఞానం అనే పదానికి సామాన్య భావంలో విషయ పరిజ్ఞానం అని అర్థం. ఇది అనేక రకాలుగా ఉండవచ్చు. శారీరకం, మానసికం, భౌతికం లేదా ఆధ్యాత్మికం. ఆధ్యాత్మిక భావంలో ఈ పదం ఎంత అస్పష్టంగా వాడబడిందంటే దీని నిజమైన ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడం తరచూ చాలా కష్టమవుతోంది. దీని పరిధి అతి క్రింది స్థాయిలోని సర్వసామాన్యమైన అవగాహన నుండి అత్యున్నత స్థాయిలోని అంతర్గత జ్ఞానోదయం వరకు వ్యాపించి ఉంది. ఇది ఎన్నో గందరగోళాలకు, అపార్థాలకు దారితీస్తుంది. ఏవో కొన్ని గ్రంథాలను చదివిన వారు అనుక్షణం అహం బ్రహ్మాస్మి లేదా నేనే బ్రహ్మను వంటి పదాలను ఉచ్చరించేవారు తాము జ్ఞానులమని, జ్ఞానోదయం అయిన వారమని చెప్పుకుంటున్నారు. వారి నిజమైన అంతర్గత స్థితి ఎలా ఉన్నప్పటికీ జనం చేత వారు అలానే ఆదరింపబడుతున్నారు.
జ్ఞానం అసలైన అర్థంలో అంతర్గత మనోస్థితిని సూచిస్తుంది. అభ్యాసి తన లక్ష్యాన్ని సిద్ధింపజేసుకునే మార్గంలోని వివిధ గ్రంథుల వద్ద గల వివిధ ఆధ్యాత్మిక స్థితుల గుండా వెళుతున్నప్పుడు తనలో ఈ జ్ఞానాన్ని పెంపొందించుకుంటాడు. వాస్తవానికి జ్ఞానమంటే ప్రతి గ్రంథి వద్ద నెలకొని ఉన్న స్థితులను సాక్షాత్కరింపజేసుకోవడమే. ఈ గ్రంథులు అసంఖ్యాకంగా ఉంటాయి కాబట్టి అభ్యాసి పొందిన జ్ఞానం కూడా అతను చేరుకున్న స్థాయిని బట్టి వేర్వేరుగా ఉంటుంది. అందువల్ల ఎవరినైనా అతడు చేరుకున్న స్థాయిని గాని లేదా అతడు సాక్షాత్కరింపజేసుకున్న జ్ఞాన పరిమితిని గాని నిర్వచించకుండా అతడిని జ్ఞాని అని పిలవడం అర్థం లేని మాట. నిజమైన జ్ఞానోదయ స్థితి అనేది మనం ఆ స్థితి యొక్క పూర్తి స్పృహలోనికి వెళ్ళి దాని ప్రభావాన్ని ఇముడ్చుకున్న తర్వాత అందులో మన లయావస్థను సాధించినప్పుడు సిద్ధిస్తుంది. మనం ఈ స్థితిని పెంపొందించుకొని దాని స్పృహలో లయం చెందాలి. అప్పుడే దాని గురించి సర్వం మనకు తెలిసి ఆ విధంగా ఆ స్థాయి వరకు జ్ఞాని లేదా జ్ఞానోదయం అయిన వారమవుతాం. మన ఆలోచన శక్తిని ఉపయోగించి జ్ఞానం పొందడానికి ప్రయత్నిస్తే అది కేవలం కృత్రిమం అవుతుందే గాని యథార్థమైనది, నిజమైనది కాబోదు. ఒక స్థితి యొక్క నిజమైన జ్ఞానం అంటే మనం లయం చెందిన స్థితిలో సంపూర్ణ సారూప్యతను సిద్ధింపజేసుకోవడం. వివిధ స్థితుల వద్ద గల జ్ఞానం మనకు చేసే సహాయం ఏమిటంటే పరతత్వాన్ని వెదకాలనే తపనను మనలో ప్రేరేపించడమే. అజ్ఞాన జ్ఞానములు అనేవి ఒకేదాని రెండు కొనలు. కొంతవరకు అది అజ్ఞానం అనిపించుకుంటుంది, ఆ తర్వాత జ్ఞానంగా మారుతుంది. అయస్కాంతానికి ఉండే రెండు ధృవాల వంటివి ఇవి. ఆ విధంగా విద్య లేదా జ్ఞానం లేకుండా అవిద్య లేదా అజ్ఞానం ఉండదు, లేదా అవిద్య లేకుండా విద్య ఉండబోదు. ఒకటి ఉంటే రెండవది కూడా ఉండవలసినదే. అంటే అజ్ఞానపు పొర తొలగింపబడినప్పుడు అవిద్య, విద్య రెండూ మాయమవుతాయి. అవిద్య, విద్య ఈ రెండింటిలోనూ ఉన్న మొత్తం క్షేత్రాన్ని అవిద్య కలిగి ఉంటుంది. అది ఈ రెండింటికి అతీతంగా ఉండే తం స్థితి. అదే నిజమైన అర్థంలో సాక్షాత్కార స్థితి. అంటే అక్కడ అవిద్య ఉండదు, విద్య ఉండదు. మరి అప్పుడు అక్కడున్నదేమిటి? పరిపూర్ణమైన నిద్రాణ స్థితి. తెలియని తనం ఈ రెండూ కూడా, లేదా శిశువు వయసులో ఉండేటటువంటి అజ్ఞాన స్థితిగా సూచించబడే సంపూర్ణ జ్ఞానరాహిత్య స్థితి కూడా కాదు. అజ్ఞానం అనేది వాస్తవానికి జ్ఞానం యొక్క అత్యున్నత స్థాయి. దీని అర్థమేమిటంటే మనం అజ్ఞాన స్థాయి నుండి ప్రారంభించి తుదకు ఉన్నతమైన అజ్ఞాన స్థితిలో ముగిస్తాం. దానినే నేను సంపూర్ణ అజ్ఞానం అంటాను. సామాన్య వాడుకలోని పదమైనట్టి జ్ఞానం యొక్క పరిధి ఈ రెండింటి మధ్యస్థ దశలో మాత్రమే. నిజానికి అది జ్ఞాన పరిధిగా ఉన్నంత వరకు నిజభావంలో అదంతా కూడా అజ్ఞానమే. అజ్ఞానపు తెరను చీల్చివేసిన తరువాత ఉదయించే దానిని జ్ఞానమని ఎన్నటికైనా అనవచ్చునా? పరస్పరం వ్యతిరేకంగా ఉండే ఈ రెండింటిని దృష్టిలో ఉంచుకొని బాహ్య అర్థంలో దీనిని అలా పిలుస్తున్నప్పటికీ ఖచ్చితంగా దానిని జ్ఞానమని అనలేం. జ్ఞానమనే భావనను అది తెలుపుతుందా? లేదు. జ్ఞానం ఆత్మకు అతీతమైన దాని ఎరుకను తెలుపుతుంది. సాక్షాత్కారం అంటే పరబ్రహ్మములో లయం చెందడం లేదా ఐక్యమై పోవడం. అటువంటప్పుడు జ్ఞానం అనే ప్రశ్న ఎన్నటికీ ఉదయించదు. మరి అప్పుడు దానిని ఏమని పిలవాలి? జ్ఞానరాహిత్యమనా, తెలియనితనమనా, అజ్ఞానమనా, లేక మరింకేమైనానా? సంక్షిప్తంగా చెప్పాలంటే దానిని మాటలలో వ్యక్తం చేయడం ఇంచుమించు అసాధ్యం అయినప్పటికీ అది అలాంటిదే అయి ఉండాలి.
నేను చెప్పినట్లు సంపూర్ణ అజ్ఞానం అనే పదమే దానికి అత్యంత దగ్గరగా ఉండవచ్చేమో. దివ్య పదంలో సాగిపోయేవాడు చీకటి నుండి వెలుగు వైపుకు పయనిస్తాడు. చీకటిని అవిద్య లేదా సామాన్యంగానే ఇది అలా సూచించబడినది అని, వెలుగును విద్య అని అందాం. సహజ మార్గంలో మన గమ్యం వెలుగు కాదు, అది పరతత్వాన్ని చేరుకునే మార్గంలో వచ్చే ఒక మధ్యంతర దశ మాత్రమే. ఆ పరతత్వం చీకటి కాదు, వెలుగు కాదు, కానీ ఆ రెండింటికి అతీతం. ఆ విధంగా మనం అవిద్య లేదా అజ్ఞానం నుండి ప్రారంభించి విద్య లేదా జ్ఞానం గుండా వెళ్తూ అవిద్య విద్య కాకుండా ఆ రెండింటికి అతీతమైన దానిని చేరుకుంటాం. అవిద్య గాని విద్య గాని కానటువంటిది లేదా వెలుగు గాని చీకటి గాని కానటువంటి దాని ఖచ్చితమైన అర్థాన్ని ఏ పదం సూచించగలదు? ఈ ప్రపంచంలోని ఏ పదకోశంలోనైనా దానికి ఏదైనా పదం ఉన్నదా? నిశ్చయంగా లేదు. అందువల్ల నేను చెప్పినట్లుగా దానిని సంపూర్ణ అజ్ఞానం అని అందాం. ఇది దాని అత్యంత స్థూల స్థితిలోని ప్రాథమిక అజ్ఞానం కంటే భిన్నమైనది. Sadana మార్గాలు తర్కము, శృతి, అనుభవము. ఇందులోని అంశాలను ఇప్పుడు మనం చదువుకుందాం. సాధారణంగా తత్వవేత్తలు తమ అంతర్దృష్టి ద్వారా కాకుండా తర్కం ద్వారానే విషయాల అత్యంత అంతర్గతమైన కేంద్ర భావాన్ని చేరుకునే ప్రయత్నం చేశారు. తర్కం అనేది దాని ప్రచలితమైన అర్థంలో లోపభూయిష్టమై యుండి మనల్ని వైఫల్యం చెందించవచ్చు. దేనినైనా తర్కమనే మాధ్యమం ద్వారా కాకుండా అనుభవ శక్తితో కూడిన అంతర్దృష్టితో చూసినట్లయితే అది ఏ పొరపాటు లోపము లేకుండా దాని మౌలిక రూపంలో కనబడుతుంది. గ్రంథులు వాటంతట అవే తెరుచుకోనారంభించినప్పుడే మనం విషయాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. పుస్తకాల నుండి పొందే మార్గదర్శకత్వం అంతగా ఉపయోగపడదు, ఎందుకంటే తరచుగా అది మనలను పెడదారి పట్టిస్తుంది.
ఒక్కొక్కప్పుడు ప్రమాదకరం కూడా. పుస్తకాలలో సూచించబడిన పద్ధతులు సాధారణంగా పైపై అంశాన్ని మాత్రమే వివరిస్తూ అయోమయాన్ని కలిగిస్తాయి. మందుల పేర్లు, వాటి గుణాలు చదివినంత మాత్రాన ఎన్నటికీ వైద్యుడు కాలేడు. మామిడి పండు గురించిన వర్ణనను పుస్తకాలలో చదివినంత మాత్రాన దాని రుచిని గురించిన సమగ్రమైన అవగాహనకు రావడం అసాధ్యం. తింటేగాని రుచి తెలియదు అనే సామెత అందరికీ తెలిసినదే. వేదాలలో విరుద్ధమైన భావన ఉన్నట్లుగా అనిపిస్తుంది. దాని ఫలితమే షడ్దర్శనాలు. ప్రతి ఒక్కరూ తనకు అర్థమైన దానిని బట్టి ఏదో ఒకటి చెబుతూనే ఉంటారు. దేని ద్వారానైతే మార్పు చెందని దానిని మనం తెలుసుకుంటామో అదే అసలైన అధ్యయనం అవుతుంది. దానిని తెలుసుకోవడం అనేది చదవడం వలన, తర్కించడం వలన, నమ్మకం వలన కాక మానవాతీత చైతన్యంతో గ్రహించడం వల్లనే వీలవుతుంది. నేను నిర్మొహమాటంగా ఒప్పుకునే విషయమేమిటంటే నేను ఏ గ్రంథాలను చదవలేదు. ఎందుకంటే అవి చదవదగినవని నేనెప్పుడూ అనుకోలేదు. సత్తత్వం పైననే నా దృష్టి సారించాను. మనం పొందదగినది అదొక్కటి మాత్రమే అని అనుకున్నాను. పుస్తకాల అధ్యయనాన్ని పండితులకు, విద్వాంసులకు వదిలివేశాను. శంకరుడు గాని, రామానుజుడు గాని, మరి ఏ ఇతరులు గాని వారి వారి స్వానుభవాల గురించి చెప్పిన దానితో సంబంధం లేకుండా నేను చెప్పేది, వ్రాసేది అంతా సాక్షాత్కార పదంలో నా స్వానుభవము, అనుభవ శక్తుల మీద ఆధారపడినదే. నేను అప్పుడప్పుడు చదువుతాను అని అనుకోవడంలో సందేహం లేదు. అది కూడా వినోదం కోసమే. సులభంగా వ్యక్తపరచడానికి అవసరమైనంత మేరకు ఆ చదివిన దానిని నిలుపుకునేందుకు ప్రయత్నిస్తాను. అటువంటి వాటిలో ఒకటి శంకరాచార్యుల వారు వ్రాసిన వివేక చూడామణిలో చదివినట్లుగా నాకు జ్ఞాపకం ఉంది. సాక్షాత్కారంలో గ్రంథాలు మనకు సహాయపడవు. సాక్షాత్కారమును సిద్ధింపచేసుకున్నాక పుస్తకాలు నిరుపయోగం అవుతాయి. పాపులకు నరకం, అజ్ఞానులకు స్వర్గం, అమాయకులకు బ్రహ్మలోకం ఉంటాయి.
కానీ విఘ్నులకు జ్ఞానులకు వారికి వారుగా తయారు చేసుకున్న కృత్రిమ స్వర్గం ఉంటుంది. ఇక బలహీనులకు ఈ మృత్యులోకం ఉంది. మరి ఎవరై ఉంటారు ఆ బలహీనులు? ఆత్మవిశ్వాసము, నమ్మకము లేనివారే బలహీనులు. శాస్త్రాలు ఒకదానినొకటి ఖండించుకుంటూ ఉంటాయి. కానీ అవి మనకు విలువైనవి. ఎందుచేతనంటే వాటి మీద ఆలోచించి ఒక పరిష్కారానికి వచ్చేందుకై అవకాశాన్ని అవి కల్పిస్తాయి. అంతేగాక ఇంకో ప్రయోజనం కూడా ఉంది.
ఎంత ఉంది?
అదేమిటంటే అన్ని రకాల అభిరుచులు, మనస్తత్వాలు, మానసిక స్థాయిలు కలిగిన మనుషుల ఆధ్యాత్మిక ప్రగతికై సాధనోపాయాలను, పద్ధతులను అవి అందిస్తాయి. గ్రంథాల ద్వారానే సాక్షాత్కార మార్గంలో నేను పయనించి ఉంటే దివ్యత్వం యొక్క మౌలిక తత్వమైన అజ్ఞానపు ఆ స్థితికి ఎన్నడూ చేరుకుని ఉండేవాడిని కాను. మనం పొందదగిన యోగ్యత కలిగినది కేవలం ఆచరణాత్మక జీవితం మాత్రమే. సాక్షాత్కారము అంటే ఏమిటో అని తెలుసుకోవడం మాత్రమే కాకుండా దానిని పొందేందుకు కూడా ప్రయత్నం చెయ్యాలి. Thank you master. ధన్యవాదములు.